హాయ్, బ్రెడ్ హల్వా చే బ్రెడ్తో బూరెలు చేద్దాం అనుకుంటున్నాను. హల్వా చేయడానికి ఫస్ట్ బొంబాయి రవ్వ నెయ్యిలో వేపాను, కొంచెం జీడిపప్పు కూడా వేసాను. బాగా ఈవెంట్గా కలుపుకుంటున్నాను అనమాట, అదంతా అడుగు మాడకుండా, మరీ థిక్ కలర్ రాకుండా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుతున్నాను అనమాట. వేపి పక్కన పెట్టేసుకుంటే స్నాక్స్ కింద బాగుంటుందండి, ఈవినింగ్ పిల్లలకు కూడా బాగుంటుంది. ఈలోపు పక్కన పెట్టేసిన తర్వాత నేను మర్చిపోయిన స్కిప్ అయిపోయి చేస్తాను. అది వాటర్ పోసుకుని రెండు కప్పులు రవ్వకి రెండు కప్పులు నీళ్ళు, ఒక ఒక కప్పు రవ్వ నీళ్ళు పోసుకుని దాంట్లో బెల్లం వేసి యాలక్కాయల పొడి వేసి రవ్వ వేసి ఉప్మా టైప్లో చూపు తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకుంటే గట్టి పడుతుంది. అప్పుడు రెండు స్పూన్లు నెయ్యి వేసాను. నెయ్యి వేసి కలిపేసి స్టవ్ ఆర్పేసి పక్కన పెట్టేసాను. ఈ లోపు చల్లారుతూ ఉంటుంది అనమాట. ఈలోపు మనం బ్రెడ్ తీసుకుని బ్రెడ్ స్లైస్ సైడ్ ఉంటుంది కదా, అది కట్ చేసుకోవాలి. కట్ చేసుకోకపోతే అది ఏగి ఉంటుంది కదా ఆల్రెడీ, అందుకని బాగోదు, మళ్ళీ చెప్తే నలుపు వచ్చేస్తుంది. అందుకని సైడ్స్ కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకుని వీటిగా విడదీసుకుని అప్పుడు వాటిని పక్కన పెట్టి ఉంచుకోవాలి. బ్రెడ్తో బూరెలు అంటే ఇన్స్టెంట్గా త్వరగా అయిపోతాయండి. ఎవరన్నా వచ్చినా చుట్టాలు వెంటనే చేసి పెట్టచ్చు. ఈలోపు మంది హల్వా చల్లారిపోయింది, పక్కన ప్లేట్లో తీసేసుకున్నాను. పొయ్యి మీద పొయ్యి అంటించేసి బాణీ పెట్టి నూనె పోద్దాం. ఈలోపు హీట్ ఎక్కుతుంది. మనం హల్వా చేసాం కదా, ఆ హల్వాని ఉండలు చేసుకుంటే బాగుంటాయి ఫస్ట్. కాబట్టి ఉండలు చేద్దాం. రెండు ఉండలు ఉండలు చేసుకుంటూ పక్కన పెట్టేసుకుంటే కొంచెం అంటిపోతుంది అనుకోండి, కొంచెం లైట్గా నూనె అద్దుకోండి. అప్పుడు నిలువున్నా ఏమవ్వదు, ఒకరోజు రెండు రోజులు నిలువ ఉంటాయి. పక్కన పెట్టేసుకుని పక్క స్టవ్ పక్కన నీళ్ళు పెట్టుకోవాలి. బ్రెడ్ తడపడం అన్నమాట. బ్రెడ్ తడిపేసి లైట్గా పిండేయాలి. చేతితో అద్దితే ఒక చేతితో కుదరదు అనమాట. రెండు చేతులతో యూస్ చేసి ఒక చేతి మీద ఒక చేసి మధ్యలో బ్రెడ్ పెట్టి నొక్కాలి. వాటర్ అంతా వచ్చేస్తాయి. అప్పుడు మనం చేసిన ఉండలు దాంట్లో పెట్టుకుని ఒత్తుకోవాలి. రౌండ్గా సున్నుండలు ఒత్తుకున్నట్టుగా ఒత్తుకోవాలి. అప్పుడు అదంతా పిండంతా సమానంగా పట్టి పోపు పిండిలాగా పైన వస్తుంది అనమాట. వాటిని నూనె కాగింది కదా, దాంట్లో వేస్తే వేగుతూ ఉంటాయి. బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత తీసుకోవాలి. ఈలోపు అటు ఇటు తిప్పుతూ ఉండాలి, లేకపోతే ఒక సైడ్ అంటే మాడిపోతూ ఉంటాయి అనమాట. లోపల స్వీటు పైన బ్రెడ్ అచ్చు పోపిండిలా బూరెలానే ఉంటాయండి, చాలా బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయొచ్చు. చాలా సింపుల్ అండి, చాలా బాగున్నాయి. ప్లేట్లో తీసి సర్వ్ చేశాను. ఓకే.